నమస్తే, KSS Telugu టైమ్స్కి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి బ్యానర్ వార్తలు అంటే హెడ్లైన్స్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందులో ఉండేటటువంటి వాస్తవాలను కూడా కొంచెం పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఎంతమంది లైక్ చేస్తే అంత పోస్టప్ దొరుకుతుంది. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. తక్కువ మందే చూస్తున్నారు, నిదానంగా మీ సపోర్ట్ నేను కోరుకుంటూ ఉన్నాను. సరే, ముందుగా ముఖ్యంగా ఈనాడు బ్యానర్ వార్తలు ఏమేమి వేశారో చూద్దాం. మొదటి పేజీలో వచ్చేసరికి మీ పేటీఎం సౌండ్ బాక్స్ మరియు క్యూఆర్పై వచ్చే వదంతులను పట్టించుకోకండి. అంటే పేటీఎం పోతుంది, పేటీఎం ఇక ఆగిపోతుందని చాలా వార్తా కథనాంశాలు అంటే చాలా వదంతులు స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి కదా, అవేం పట్టించుకోవద్దు అని చెప్పి యాడ్ చేశారనమాట. ఇక నెక్స్ట్ బ్యానర్ వార్తల్లోకి వెళ్తే, డప్పు ఆపి డబ్బులివ్వు మామ, 4.5 ఏళ్లు గడిచినా 32,000 బడుల్లో పూర్తి కాని నాడు నేడు పనులు, నిధులు ఇవ్వకుండా పేద విద్యార్థుల్ని ఇబ్బందులు పెడుతున్న జగన్ సర్కారు, భవనాలు లేక రేకుల షెడ్లు, చెట్ల కింద తరగతులు నిర్వహిస్తున్న వైనం, అసంపూర్తి నిర్మాణాలు, నేలపై చదువులు. ఇక్కడ చూసుకోవచ్చు. ప్రకాశం జిల్లా కొత్తపట్నం జడ్పీ హై స్కూల్లో విద్యార్థుల సంఖ్య 1300. జిల్లాలోనే ఎక్కువ మంది విద్యార్థులున్న ప్రభుత్వ పాఠశాల ఇది. కార్పొరేట్ తరహాలో వసతులు సమకూర్చుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటున్నా అవేమీ ఇక్కడ కనిపించడం లేదు. తగినన్ని గదులు లేకపోవడంతో శిథిలావస్థకు చేరిన రేకుల షెడ్లు, చెట్టు కింద తరగతులు నిర్వహిస్తున్నారు. నాబార్డు నిధుల కింద అదనపు గదుల నిర్మాణానికి 1.13 కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయి. 2020 డిసెంబర్లో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి వీటికి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత మధ్యలోనే నిర్మాణ పనులు నిలిచాయి. 3 ఏళ్లుగా మొండిగోడల దర్శనమిస్తున్నాయి. నాడు నేడు కింద 88 లక్షల రూపాయల నిధులతో 10 అదనపు తరగతి గదుల నిర్మాణ పనులు ప్రారంభించారు. నిధుల కొరత కారణంగా అవి కూడా అసంపూర్తిగా నిలిచిపోయాయి. ఇది ఒంగోలులో ఒక్కదాని గురించే చెప్తున్నామండి ఇప్పుడు. ఇక నెక్స్ట్ 3 ఏళ్లలో చేస్తామంటూ గొప్పలు చెప్పారు, రెండో విడతకే దిక్కులేదన్నమాట. యాక్చువల్గా వీళ్ళు చెప్పుకోవటానికి అన్నట్లు వాళ్ళ యొక్క హామీలన్నీ నెరవేర్చాం, మేము చాలా గొప్పగా దీన్ని రూపకల్పన చేసామని చెప్తారు. ఏదో ఒక బడి అయిపోతుంది కదా, ఆ బడిలో బడి చూపిస్తారు, మిగిలిన వాటికి డబ్బులు నొక్కేస్తారన్నమాట వీళ్ళు. 99% హామీలు నెరవేర్చాం, అందరి మనసులో చోటు సంపాదించుకున్నాం, వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి ఓటు అడగాలి, రాప్తాడు సిద్ధం సభలో సీఎం జగన్. రాప్తాడు సభ అయితే సభ గురించి మాట్లాడుకున్నట్లయితే జనాల్ని సమీకరించడంలో జగన్ సర్కారు సక్సెస్ అయిందనే చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపు 3000 బస్సులు పైచిలుకు బస్సుల్ని సేకరించి బస్సుల్ని జనాల్ని కష్టాలు పెట్టి మరీ బస్సుల్ని తీసుకెళ్ళి స్కూల్ బస్సులు స్కూళ్ళకి సెలవిచ్చి స్కూల్ బస్సులకి జెండాలు అతికిచ్చి ఆ రకంగా నానా ప్రజల్ని అవస్థలు పెడితే వాళ్ళు సక్సెస్ అయ్యారు జనాల్ని సమీకరించడంలో. 99 హామీలు నెరవేర్చామని చెప్పారు. 99% హామీలు ఎక్కడా నెరవేర్చినటువంటి దాఖలాలు లేవు. ఓన్లీ సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు ఇస్తే కడుపు నిండుతుందా? సంక్షేమ పథకాలు ఒక చేత్తో ఇచ్చినట్లే ఇచ్చి మరో చేత్తో ట్యాక్సుల రూపంలో, పన్నుల రూపంలో మన పైన అధిక పన్నులు వేసి వాటిని మరలా తిరిగి 10 రెట్లు తిరిగి తీసుకుంటున్నారు కదా. మరి ఇంకెక్కడ మీరు నెరవేర్చింది? జగన్ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైకాపా దాడి. ఫోటోగ్రాఫర్పై దాడి చేస్తున్న వైకాపా కార్యకర్తలు తీవ్రంగా గాయపడిన శ్రీకృష్ణ. ఆంధ్రజ్యోతి పత్రిక ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైకాపా కార్యకర్తలు మూకుమ్మడి దాడికి తెగబడ్డారు. ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడు వద్ద జరిగిన సిద్ధం సభ కవరేజ్ కోసం వెళ్లిన ఆయనపై దాడి చేశారు. ముఖ్యమంత్రి ప్రసంగిస్తుండగా సభా ప్రాంగణంలోనే పిడిగుద్దులు కురిపించారు. నువ్వు ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల వాడువా అంటూ గుర్తింపు కార్డు చూపించాలని పట్టుబట్టారు. ఒక్కసారిగా చుట్టుముట్టడంతో ఆయన వారి నుంచి తప్పించుకుని పరుగులు తీయగా వైకాపా జెండా కర్రలతో ముఖం మీద, వీపు మీద రక్తం వచ్చేలా కొట్టారు. ఏ పత్రిక అయితే ఏందండి వాళ్ళకంత భయం ఏంటి? ఏ పత్రిక అయితే ఏ పత్రిక అయినా రాస్తారు కదా, అదే సొంత పత్రికను అడ్డం పెట్టుకుని జగన్ చేస్తున్నటువంటి అరాచకాలు అనమాట. గుంటూరు గరళానికి మరొకరి బలి. 3కు చేరిన డయేరియా మరణాలు, నగరవాసుల్లో ఆందోళన, నీళ్లు తాగాలంటేనే బెంబేలు. డయేరియా వచ్చి చనిపోతూ ఉన్నారంటండి. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం ఇది. అయినా వైద్య శాఖ మంత్రి గారు విడదల రజనీ గారు గుంటూరులోనే చచ్చినట్టున్నారు. మరి ఇవన్నీ చర్యలు ఏం తీసుకుంటున్నారు నాకైతే తెలియదు. మరి చర్చకు సిద్ధమా జగన్? అభివృద్ధి ఎవరిదో వినాశనం ఎవరిదో తేల్చేద్దాం. రాష్ట్రంలో ఏ మూల చూసినా మీ విధ్వంసమే. రాజకీయంగా మీకు ఇదే చివరి అవకాశం. సీఎం జగన్పై విరుచుకుపడ్డ చంద్రబాబు. సభ విజయవంతమైతే మీడియా దాడులు ఎందుకు? మీడియా పైన దాడులు చేయాల్సినటువంటి పని ఏంటి అని చెప్పి అడుగుతున్నారనమాట. జగన్ ఆస్తుల్ని జనాలకు పంచుతాం, అధికారంలోకి రాగానే జప్తు చేస్తాం, గంజాయి ముఠాల ఆట కట్టిస్తాం. శంఖారావం సభల్లో lokesh. lokesh బాబు మాత్రం విరుచుకుపడుతున్నాడండి జగన్ పైన, మామూలుగా లేదు. టార్చర్ అనమాట. అంటే టార్చర్ మీన్స్ ఉచ్చబోపిస్తున్నాడు అనే చెప్పవచ్చు. మావాడైతే చాలు, సీనియారిటీతో మాకేం పని. 11 మంది సీనియర్లను తొక్కేసి డీజీపీగా రాజేంద్రనాథ్ రెడ్డి నియామకం. సుప్రీంకోర్టు ఆదేశాలన్నా లెక్కలేదు. ఎవరైతే ఏందండి, వాళ్ళకి కోర్టు లేదు, ఇంకోటి లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. మళ్ళీ మేమే దేశానికి మేలే, వికసిత భారత్ కోసమే నా తపన. ఈ లక్ష్యాన్ని చేరుకోవాలంటే భారీ మెజారిటీతో నెగ్గాలి. జూలై తర్వాత పర్యటనలకు విదేశాలకు నన్ను ఆహ్వానిస్తున్నాయి. మూడోసారి అధికారంపై ప్రపంచానికి నమ్మకం ఉందన్న మోదీ.
యాక్చువల్గా కేంద్రంలో కాంగ్రెస్ ఉంటేనే కొంచెం మేలు జరుగుతుందేమో దేశానికి, నా అభిప్రాయం ప్రకారం. చూడాలి మరి. రాబడిలో వెనుకబడి, ఆదాయంలో నాడు తెలంగాణ కన్నా ముందు, ఇప్పుడు వెనుకంజలో ఆంధ్రప్రదేశ్. భూములు విలువలు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచినా ఫలితం అంతంతే. జగన్ ప్రభుత్వ విధానాలతో అంతా రివర్స్. అంతా రివర్సేనండి బాబు. జగనే ఒక రివర్స్ గాడు. మళ్ళీ మేమే దేశానికి మేలు. ఓకే. డప్పు ఆపి డబ్బులేవు మామా. గుంటూరు గర్లానికి మరొకరి రాబడిలో వెనుక. ఇవన్నీ మనం చదివాము. చర్చలకు సిద్ధమా జగన్మామ? ఇదిగోండి, ఇది ఒక ముఖ్యమైన వార్త అండి. భారతికి ముడుపుల హారతి, పైసా ఖర్చు లేకుండానే జగన్ జేబులోకి రఘురామ్ సిమెంట్స్. వైఎస్ నుంచి లబ్ధి పొందిన వారి ద్వారా నిధుల వరద, వాటితోనే సిమెంట్ పరిశ్రమ ఏర్పాటు. ఇందులో వాటాలమ్మి ఏకంగా 446 కోట్ల రూపాయల లాభం. ఈ కుంభకోణంపై 2019లో ఛార్జిషీట్ వేసిన సిబిఐ ఇప్పటి వరకు కేసు విచారణ 274 సార్లు వాయిదా. చిల్లిగవ్వలేదు, అనుభవం అంతకన్నా లేదు. అయితేనేం తండ్రి చేతిలో అధికారం ఉంది, దాన్నే మంత్రదండంగా వాడేశారు. జగన్మాయ ప్రయోగించారు. ఫలితంగా నిక్షేపంగా భూముల దఖలు పడ్డాయి. తనది కాని కంపెనీలో వాటాలు దక్కాయి, పెట్టుబడులు తరలివచ్చాయి. అనతి కాలంలోనే ఫ్యాక్టరీ రూపుదిద్దుకుంది. పైసా పెట్టుబడి లేకుండా కోట్లు వచ్చి పడ్డాయి. అంతా జగన్మాయ. ఇదండి. అంటే వీళ్ళు భారతీ సిమెంట్ పెట్టడానికి, పరిశ్రమ పెట్టడానికి పైసా ఖర్చు పెట్టలేదన్నమాట. రఘురామ సిమెంట్స్ నుంచి ముడుపులందాయి. వాళ్ళ తండ్రి రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు కదా, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జగన్ క్విట్ ప్రోకో రూపంలో వాళ్ళకి కావలసినటువంటి పనులు చేపించి వాళ్ళ ద్వారా వచ్చేటటువంటి ముడుపుల్ని పైసా ఖర్చు లేకుండా భారతీ సిమెంట్ కట్టడానికి ఉపయోగించారు. దీనిపైన ప్రత్యేకమైనటువంటి వీడియో మరో ఛానల్ ఉంది, డే news అని. ఆ డే న్యూస్లో ఈ కథనం మొత్తం, పేపర్లో వచ్చినటువంటి కథనం మొత్తం నేను మీకు చదివి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. చంద్రబాబు నివాసంలో ముగిసిన రాజశ్యామల యాగం. నిన్న రాజశ్యామల యాగం చేశారండి, ఆ యాగం ముగిసింది. జగన్ ఆస్తుల్ని జనాలకు పంచుతాం, అధికారంలోకి రాగానే జప్తు చేస్తాం, గంజాయి ముఠాల ఆట కట్టిస్తాం, శంఖారావం సభల్లో lokesh. తెదేపా జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్ ఆస్తులు, భూములు, ప్యాలెస్లను జప్తు చేస్తాం, వాటిని పేద ప్రజలకు పంచిపెడతామని తెదేపా ప్రధాన కార్యదర్శి నారా lokesh వెల్లడించారు. మద్యం, ఇసుక, గ్రావెల్ భూముల కుంభకోణాలతో లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని జగన్ లూటీ చేశారని మండిపడ్డారు. ఎన్నో పాపాలు చేసిన జగన్ ఇటీవల నిజాలు మాట్లాడుతున్నారు. తనకు టీవీ, పత్రిక, ప్యాలెస్లు లేవని చెబుతున్నారు. నిజమే, అవన్నీ ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసినవి, తిరిగి ప్రజలకే చెందుతాయని స్పష్టం చేశారు. ఆదివారం విశాఖ జిల్లాలోని తూర్పు, దక్షిణ, పశ్చిమ నియోజకవర్గాల్లో శంఖారావం సభల్లో lokesh ప్రసంగించారు. అంతకుముందు ఆయన సింహాద్రి అప్పన్న స్వామిని దర్శించుకున్నారు. lokesh గారు మాత్రం కరెక్ట్గా విరుచుకుపడుతున్నారండి జగన్ చేసిన అక్రమాలపైన. చిత్తూరు జిల్లాలో తెదేపా శ్రేణులపై అక్రమ కేసులు, డీజీపీకి చంద్రబాబు లేఖ. ఎన్నికల్లో తెదేపా నాయకులు బయటకు రాకుండా వైకాపా నాయకులు కుట్ర పన్నారని తెదేపా అధినేత చంద్రబాబు ఆరోపించారు. చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా కుప్పం నియోజకవర్గంలో వైకాపా నేతల ఆదేశాలతో ఓ వర్గం పోలీసులు తెదేపా శ్రేణులపై అక్రమ కేసులు బనాయిస్తూ రౌడీ షీట్లు తెరుస్తున్నారన్నారు. వీటిని వెంటనే అరికట్టి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగేలా చూడాలని రాష్ట్ర డీజీపీకి ఆదివారం లేఖ రాశారు. అక్రమంగా కేసులు పెడుతున్నారండి, అందరికీ తెలిసిందే. దానిపైన డీజీపీకి లేఖ రాశారన్నమాట. మీడియాపై జగన్ ఫ్యాక్షన్ దాడి, మండిపడిన నేతలు. తెదేపా మరో ఫ్లెక్సీ ధ్వంసం. తెదేపాకి సంబంధించినటువంటి ఫ్లెక్సీ ధ్వంసం చేశారంటండి. తల్లిగా మరో సంతోషకర వేడుక, పీసీసీ అధ్యక్షురాలు షర్మిల. నిన్న పీసీసీ అధ్యక్షురాలు షర్మిల కొడుకు మ్యారేజ్ జరిగిందండి. తల్లిగా తనకి మరొక సంతోషకరమైనటువంటి వేడుక ట్విట్టర్లో పోస్ట్ చేసినట్లు ఉన్నారు. నేను తలుచుకుంటే అడ్రస్ లేకుండా పోతారు, తెదేపా నేతలకు వైకాపా ఎమ్మెల్యే బెదిరింపులు. అబ్బా, మరి అంత తోపు మరి నువ్వు. ఇవండి ముఖ్యమైనటువంటి వార్తలు, మెయిన్ హెడ్లైన్స్. నెక్స్ట్ సాక్షి పేపర్లో కూడా పేటీఎంకి సంబంధించి కథనాలు నమ్మొద్దని చెప్పేశారు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యాడ్లు వస్తే ఏంటంటే కాపీరైట్ స్ట్రైక్స్ వస్తాయి, అందుకని సాక్షి చదవాలంటేనే భయం. ఇదిగోండి, ఈ యాడ్లు రాకూడదు. మంచి పాలనకు మళ్ళీ సిద్ధం, రాప్తాడు సభలో సీఎం YSJagan పిలుపు.
రాప్తాడు సభలో సీఎం జగన్ పిలుపు అంటండి. మంచి పాలనకు మళ్ళీ సిద్ధమయ్యారంట. ఎందుకు? మనల్ని దోచుకొని తినటానికి. అది వాళ్ళ దృష్టిలో మంచి పాలన. జనాల్ని దోచుకొని తినటమే జగన్ దృష్టిలో మంచి పాలన. పశుపోషకులకు కొండంత భరోసా. సాంకేతిక ఉత్పత్తుల్లో అగ్రగామిగా ఏపీ. ఎవరు చెప్తున్నారు? సాక్షి వాళ్ళకు వాళ్ళు రాసుకుంటే అగ్రగామి అయిపోతుందా? అంటే వాళ్ళ పేపర్లో వాళ్ళ గురించి వాళ్ళ డప్పు వాళ్ళే కొట్టుకుంటే అగ్రగామిగా ఏపీ, సాంకేతిక ఉత్పత్తుల్లో అగ్రగామిగా ఏపీ ఉందని అందరూ అనుకోవాలా? సరేనండి. సరే, ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం ఒకసారి. కంపెనీలపై కట్టుకథలు, సమాచార హక్కు చట్టం సాక్షిగా జగన్ సర్కారు నిజస్వరూపం బట్టబయలు. లక్షల కోట్లు పెట్టుబడులు, ఉద్యోగాలు ఉత్తుత్తే. 386 ఎంఓయూలు, 13 లక్షల కోట్ల పెట్టుబడులు, 6.07 లక్షల మందికి ఉపాధి కల్పన అంటూ డబ్బా. ఒక పరిశ్రమ శాఖే 99 ఎంఓయూలు, 3,38,054 కోట్ల రూపాయల పెట్టుబడులు, 2,29,259 ఉద్యోగాలట. రాష్ట్రం వైపు కన్నెత్తి కూడా చూడని కంపెనీలు ప్రభుత్వ విధానాలతో విసిగిపోయి వెనక్కి. పరిశ్రమ శాఖలో 18 ఎంఓఈలే అమలు. పెట్టుబడులు 5,710 కోట్లు, ఉద్యోగాలు 9,158 కోట్లు, సారీ 9,158 ఉద్యోగాలు. ఆర్బీఐ దరఖాస్తుకు ప్రభుత్వం చెప్పిన మాట ఇది. ఇతర శాఖల ఎంఓయూలపై గప్చుప్. అయినా జగన్ పదే పదే అవే అబద్ధాలు. ఆంధ్రజ్యోతి పరిశీలన అంటూ ఒక కథనం రాశారండి. ఒకవేళ వీలుంటే ఈ కథనాన్ని కూడా క్లియర్గా మొత్తం మీకు చదివి వినిపించే ప్రయత్నం మరొక వీడియోతో చేస్తాను నేను. ప్రపంచ దేశాలకు తెలుసు మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, అందుకే ఆయా దేశాలకు రావాలని పిలుపు. బీజేపీ జాతీయ సదస్సులో ప్రధాని మోదీ 100 రోజులు అత్యంత కీలకమని వెల్లడి. ప్రతి ఓటర్ను కలవాలని శ్రేణులకు పిలుపు. మళ్ళీ అధికారంలో అనుభవించాలని లేదు, కానీ నేను ఇంట్లో కూర్చుంటే ప్రజలకు ఇల్లెలా? కాంగ్రెస్ నుంచి అందరినీ కాపాడాలి మోదీ. మరి నువ్వు ఇంతకుముందు రానప్పుడల్లా మరి ప్రజలు ఇళ్లల్లో ఉండలేదా? మరి జగన్ దమ్ముంటే చర్చకు రా, ఏ అంశంపైనైనా బహిరంగ చర్చకు రెడీ ChandrababuNaidu. ఎవరి పాలన స్వర్ణయుగం, ఎవరిది రాతియుగమో తేలుద్దామా? సిద్ధం సభలకు వందల కోట్లు ఖర్చు పెట్టి బూటకపు ప్రసంగాలు, తప్పుడు ప్రచారాలు, నిస్పృహతోనే మీడియాపై దాడులు. ఇదే జగన్కు రాజకీయంగా చివరి ఛాన్స్. ఫ్యాన్ని మడతపెట్టడానికి జనం సిద్ధం, టీడీపీ అధినేత చంద్రబాబు స్పష్టీకరణ. జగన్ అక్రమాస్తులు జప్తు చేస్తాం, ఇది ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సర్కారీ పర్యవేక్షణలో ఇసుక మహాదోపిడీ. ఈ ఇసుక దోపిడీ గురించి నిన్న ఈనాడులో రాసినటువంటి ఇసుకాసుర కథనం పూర్తిగా వీడియో డే news ఛానల్లో నేను చేసి అప్లోడ్ చేశానండి. అదొకసారి చూడండి. నా డే news ఛానల్ కూడా మీలో కొంతమంది ఎవరైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
దేనికైనా సిద్ధం. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైసీపీ మూకల దాడి. సిద్ధం సభ వేదికగా దిగజారిన జగన్ రాజకీయం. అంతరిక్షంలోనే అణ్వాయుధం. మరొకటి అనమాట వార్త. ప్రపంచ దేశాలకు తెలుసు. ఇంద్రకీలాద్రిపై సీఎం జగన్ భజన. మల్లేశ్వరాలయ ప్రతిష్టోత్సవాల్లో మంత్రి కొట్టు రాజకీయ ప్రసంగం. యాక్చువల్గా దేవాలయ మీటింగుల్లో చెప్పాల్సింది భక్తిపరమైనటువంటి మాటలే తప్ప, నేను బాలకృష్ణలాగా మాట్లాడదామని ట్రై చేశాను. అంతేగాని రాజకీయంగా వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళు ప్రసంగం చేయకూడదు కదా. ఇస్తారా ఎగ్గొడతారా? 3 ఏళ్లుగా రైతులకు వడ్డీ రాయితీ ఇవ్వలేదు. 2022-23 రబీ పంట బీమా పరిహారం ఊసే లేదు. 2023 ఖరీఫ్లో పంట పరిహారం 400 కోట్ల రూపాయలు. ఇన్పుట్ సబ్సిడీ 850 కోట్ల రూపాయల చెల్లింపులు ఎప్పుడో. సంక్రాంతికి ఇస్తామన్న రైతు భరోసా మూడో కిస్తీ ఇచ్చేది ఎప్పుడో. మాట మీద నిలబడడం అంటే ఇదేనా జగన్? సూటిగా ప్రశ్నిస్తున్న అన్నదాతలు. దగా డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి ముద్దు. మంత్రి గుడివాడ ఇంటి ముట్టడికి యువజన కాంగ్రెస్ యత్నం. కంపెనీలపై కట్టుకథలు. నెక్స్ట్ పేజీలో కథనం రాశారు. బొబ్బిలికోటకు వెంకయ్య సతీమణి 4 ఎకరాల భూమి అంట. వాస్తవాన్ని చేసేది కల్పన. ఇవండి 3 వార్తాపత్రికల్లో వచ్చినటువంటి బ్యానర్ వార్తలు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. జై హింద్.